Welcome back to our channel. నేను మీ కావ్య. ఇన్ జనరల్గా అధికార పక్షంలో ఉండే వాళ్ళని ప్రతిపక్షం వాళ్ళు తిట్టేయడం, లేదంటే సోషల్ మీడియా వేదికకు ఒక యుద్ధాలు జరగడం, ఇవన్నీ మనం చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక వింత సాంప్రదాయం ఉంది. వింత సాంప్రదాయం అంటే వింత సాంప్రదాయం. ఇంకా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, తర్వాత కార్పొరేషన్ సీట్ల కోసం, తర్వాత చైర్మన్ సీట్ల కోసం ధర్నాలు చూసినాం గాంధీ భవన్ వేదిక. మాకు సీట్లు లేవంటే మాకు సీట్లు లేవని అంతర్గత కలహాలు చూసినాం, ఒకరినొకరు తిట్టిపోసుకోవడం చూసినాం. కానీ ఇప్పుడు ఇంకొక మెట్టు పైకెక్కిరనమాట. సో అదేంది తెలుసా, గతంలో మనం చూసినాం ఒక బుద్ధి లేనితనం కాంగ్రెస్ సోషల్ మీడియా చేసింది. అదేంది తెలుసా, అసలు ఆల్రెడీ ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉన్న విషయం వాస్తవమే, అది వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే పథకాలు అమలు కాలేవు కాబట్టి. అంత వ్యతిరేకత ఉండే టైంలో అసలు మా పాలన బాగుందా లేదంటే ఫామ్ హౌస్ పాలన బాగుందా అని చెప్పి పోలు పెట్టారు. చాలామంది ఫామ్ హౌస్ పాలనే మాకు వెనక్కి కావాలని చెప్పి కోరుకున్న పరిస్థితి. దానికి మళ్ళీ ఒక సంజయ్, అదే ఒక బుద్ధి లేని పని. అంటే ఇప్పుడు ఇంకా బరిదెగించిన పరిస్థితి కాంగ్రెస్ సోషల్ మీడియా. అదేంటి తెలుసా, పాపం బరిదెగించిన నేను మాట అనొద్దేమో, కాకపోతే ఎందుకు అనాల్సి వచ్చిందంటే సొంత అధికారంలో ఉండే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రతి ట్వీట్ కూడా ప్రజల వరకు చేరుతుంది. వీళ్ళు చేసే ప్రతి ట్వీట్, ప్రతి మెసేజ్, ప్రతి ఫోటో కూడా ప్రజల వరకు చేరుతుంది. ఇంకో పక్క ప్రతిపక్ష వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా దాన్ని చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అసలుకి కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ బాధ ఏందని మనం చూద్దాం. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నప్పుడు మేము కష్టపడ్డాం, కానీ మాకు పార్టీ సీట్ ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోలేదని పార్టీలో గెలిచిన వాళ్ళు ఇన్న పరిస్థితి చూసినాం. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఏంటి తెలుసా, అండ్ ప్రజల పరిస్థితులు కూడా మనం చూసినాం. కానీ దానికి భిన్నంగా Congress party official social media వాళ్ళు ఏమంటారో ఒక మాట విందాం. ఇది అసలుకి వాళ్ళు ఏం రాసుకొచ్చారో చెప్పిన తర్వాత అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో అనేది నేను చెప్తాను. సో ఇక్కడ మల్లేష్ ముదిరాజ్ అంట ఏం రాసుకొచ్చిండో చూడండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి రాత్రి అనక పగలనక సోషల్ మీడియాలో కష్టపడిన వారికి గౌరవం లేదు, గుర్తింపు లేదు. సోషల్ మీడియాలో అందరూ బాగా కష్టపడాలి, ప్రతిపక్ష అత్యంత ప్రచారాలు ధీటుగా సమాధానం ఇవ్వాలి అని అందరూ అంటున్నారు. కానీ సోషల్ మీడియా పట్టించుకునేవారు లేనే లేరు. అయితే ఫస్ట్ అసలుకి కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఎందుకు ఇంత మెసేజ్ల యుద్ధం జరుగుతుంది అనేది చూద్దాం. అసలు తర్వాత నేను చెప్తా అసలుకి ఏం జరుగుతుంది సోషల్ మీడియాలో అనేది. ఫస్ట్ అసలు వాళ్ళు ఏమి ఒకరికొకరు ట్వీట్ల యుద్ధం జరిగింది అఫీషియల్ సోషల్ మీడియాకు సంబంధించి అనేది చూద్దాం. సో ఇక్కడ మల్లేష్ ముదిరాజ్ అని పెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి రాత్రనక పగలనక సోషల్ మీడియాలో కష్టపడిన వారికి గౌరవం లేదు, గుర్తింపు లేదు. సోషల్ మీడియాలో అందరూ బాగా కష్టపడాలి, ప్రతిపక్ష నేత అసత్య ప్రచారాలకు ధీటుగా సమాధానం ఇవ్వాలి అని అందరూ అంటారు. కానీ సోషల్ మీడియాను పట్టించుకునేవారే లేరు. ఇది నేను చెప్తుంది కాదు, ఇక్కడ రాసింది నేను మీకు చదివి వినిపిస్తున్నాను అనమాట. సో దానికి రిప్లైగా వంశీ బీటెక్ అంట, సోషల్ మీడియాలో యుద్ధం చేయమని నా తోటి మిత్రులు అడిగితే అడిగినరంట ఆయనని, ఎందుకు సోషల్ మీడియాలో యుద్ధం చేయమని అడిగిన అనేది తెలియదు. ఎందుకంటే సోషల్ మీడియా ఉండే వారియర్స్ పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే, ఒక పక్క జిల్లాల్లో ప్రతిపక్షం ఉండే సోషల్ మీడియా వారియర్స్కి వీళ్ళకి ఒక చిన్న స్థాయి యుద్ధమే జరుగుతుంది. ఇంకా చాలా వరకు కూడా ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితి కూడా ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ కూడా, ఫిర్యాదులు కూడా అందిన పరిస్థితి. ఇంకొకటి చూడండి, సురేష్ సాయి అట, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పట్టుకొని సోషల్ మీడియాలో కాంగ్రెస్ బలంగా సపోర్ట్ ఇచ్చాము. తీరా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సోషల్ మీడియాకు పనిచేసిన వారిని పక్కన పెట్టడం, గుర్తింపు ఇవ్వకపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వారికి గుర్తింపు ఇవ్వండి అడుక్కుంటున్నారు ఈయన. ఎవరిని అడుక్కుంటున్నారంటే ఇది అఫీషియల్ సోషల్ మీడియా కాబట్టి అందులో ఉండే వాళ్ళని అడుక్కుంటున్నారు అనమాట. ఇట్లాంటి పరిస్థితి సోషల్ మీడియా వారియర్స్లో ఉంది. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి సోషల్ మీడియా సైన్యాన్ని ఆదరించి హక్కున చేర్చుకుంటే బాగుండు అనేది ఇంకొకరు సతీష్ అంటీనా. సో ఇంకా వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఇంకొన్ని కూడా పెట్టిర్రు. సో అదేందనేది ఒక్కసారి నేను ఈ వీడియో ప్లే చేస్తాను, మీకు అర్థమవుతుంది ఆ వీడియోలో, ఓకేనా? సో ఇప్పటివరకు ఏం రాసుకోవచ్చు చూసినాగా, ఇది ఇంకొక వీడియో. సో ఇందులో ఏముందనేది ఒకసారి మీరు చూడండి. గత 3 రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటి అని అంటే, సోషల్ మీడియాలో ఒక యుద్ధం చేయండి అని. యుద్ధం చేయమని చెప్పింది ప్రతిపక్షాలపైన. కానీ social media, Congress official social media వారియర్కి ఏమర్థమైందో నాకైతే తెలియదు. కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు సంబంధించి కావచ్చు, వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన హామీలపైన ఇక్కడ యుద్ధం చేసే పరిస్థితి ఉంది. ఈ మాట ఎందుకంటున్నానంటే ఒకసారి మీరే చూడండి. సార్, మీరు చెప్పిన ఎలక్షన్ కంటే ముందు చెప్పిన మాటలు, మాకు ఇచ్చిన వాగ్దానాలు, ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ కార్డులు ఇస్తామన్నారు, ఏమైంది సార్? అధికారంలోకి వచ్చి కూడా 2 ఏళ్ళు కావస్తుంది. ఇప్పటికీ ఈ 2 ఏళ్ళు కావస్తుంది అనే వర్డ్ మనకి ఎక్కడ ప్రతిపక్షం నోట్ల నుంచి వినిపిస్తుంది, కొంతమంది ప్రజల నోటి నుంచి వినిపిస్తుంది, ఇవన్నీ ప్రతిపక్షంలో ఉండే నోటి నుంచి వినిపిస్తుంది. కానీ ఇక్కడ reverse Congress social media warriors నోటి నుంచి కూడా అదే వినిపిస్తుంది. అంటే వాళ్ళకి అసలుకి ఏమి ఇచ్చిండ్రు అంటే ఐడి కార్డ్స్కి సంబంధించి, ఇన్సూరెన్స్ కార్డ్కి సంబంధించి 2 వాగ్దానాలు చేసిర్రు. ఇంకా మిగతా వాగ్దానాలు ఏం చేసిర్రో నాకే తెలియదు. కానీ ఇక్కడ పెట్టినది ప్రకాష్ గారు పెట్టింది మాత్రం, సూర్యప్రకాష్ పెట్టిన మాత్రం ఐడి కార్డు, ఇన్సూరెన్స్ కార్డ్స్ ఏమైనాయి అని. ఇంకొకరు రవి అఫీషియల్ అట, మా కష్టంతో పదవులు అనుభవిస్తున్నారు సార్, మా కష్టం గుర్తుకు వస్తలేదా? నిజంగానే సోషల్ మీడియా ఈవెన్ ముఖ్యమంత్రి పదవి స్వీకారం జరిగిన తర్వాత కూడా, ముఖ్యమంత్రినే కాదు మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి తెలుసు, social media warriors and social media ప్లాట్ఫామ్ని use చేసుకొని ప్రచారాలు విస్తృతం చేసి కావచ్చు, గతంలో ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యాం. అండ్ దాంతోపాటు వాళ్ళు ఇచ్చే హామీలు ప్రజల వరకు చేర్చే వరకు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా పనిచేసింది. సోషల్ మీడియా వారియర్స్ అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. అందుకనే ఆ సందర్భంలో వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అడిగే పరిస్థితి. అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ మా పేరుతో తమ బతుకులు మార్చుకుంటారని అనుకోలేదు.
యాదగిరి అంట. ఆయన కడుపు మంట ఎంత ఉందో, ఆయన బాధ ఎంత ఉందో ఆయన పెట్టిన ఒక 2 లైన్లను మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు నిజంగానే. అందుకనే వాళ్ళకి అలా కడుపు మంట బాధ అనేది బయటకు వస్తుంది. అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతాయి అని అనుకుంటాం, కానీ మా కష్టంతో మీ బతుకులు మారుతాయి అని మేము అనుకోలేదు అని చెప్పేసి. అయితే ఇట్లా 1, 2, 3 ఇప్పుడు నేను చదివిన ఒక 7-8 కాదు, దాదాపు 50కి పైగా ట్వీట్ల యుద్ధం జరుగుతుంది. అది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అఫీషియల్ సోషల్ మీడియాలో. అసలుకి ఇది ప్రతిపక్షానికి వీళ్ళు ఒక ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా చెప్పాలంటే బీఆర్ సోషల్ మీడియాకి ఇది ఒక ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రేపటి నుంచి ఇదే ప్రచారం చేస్తారు వాళ్ళందరూ కూడా. అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సో ఇందులో చాలా మంది గ్రామ స్థాయిలో ఉండే సోషల్ మీడియా వారియర్స్ కూడా ఉండే పరిస్థితి ఉంది. సో అసలుకి ఇంత వ్యతిరేకత ఇక్కడ కాంగ్రెస్ సోషల్ మీడియాలో చూస్తుంటే రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో అసలు నిజంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి ప్రోగా పెడతారా, లేదంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చరు, మీరు అసలు వీళ్ళని గెలిపించకండి నెగిటివ్గా పెడతారా అని ఒక డౌట్ నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా లేదంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు ఇంత బారుగా ఇంత బహిరంగంగా ప్రజలందరికీ తెలిసేటట్టు, మిగతా వాళ్ళకు కూడా తెలిసేటట్టు వాళ్ళకి ఇచ్చిన హామీల గురించి మాట్లాడుకోవడం ఏంది సోషల్ మీడియా వారియర్స్ అంటే వాళ్ళ పరిస్థితి ఏంది అనేది ఒక డౌట్ఫుల్. అయితే నిజంగానే వీళ్ళు మాట్లాడుకున్నది వాస్తవమే. అండ్ ఇంకొకటి కూడా, సోషల్ మీడియా ఎంతవరకు కాంగ్రెస్ ప్రోగా పనిచేస్తుందంటే పనిచేస్తలేదని చెప్పొచ్చు. అది నేను కాదు, ఈవెన్ ముఖ్యమంత్రి కూడా రీసెంట్గా ఒక సభలో మాట్లాడి మేము తీసుకొచ్చిన పథకాల గురించి కూడా మేము ప్రచారం చేసుకోవట్లేదు అని చెప్తున్నారు. నిజంగా అది వాస్తవమే. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో కావచ్చు, మిగతా సోషల్ మీడియాలో ఒక వార్తగా వేసి తీసేస్తున్నారు తప్ప అసలు ఇప్పటి వరకు ప్రభుత్వం కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం కావచ్చు, తర్వాత రేషన్ 3 నెలల రేషన్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి 3 నెలల రేషన్ ప్రజలకు ఒకేసారి చేరిన దట్టు సన్నబియ్యం. సో ఇది కూడా ఒక పథకమే. అండ్ దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు 14 తారీఖు నుంచి ఇవ్వబోతున్నారు. అసలు ఎంతమందికి ఇచ్చారు, ఏమనుకుంటున్నారు ప్రజలు అనేది కూడా కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రచారంలో వెనుకుంది. ఒక్క మాటలు చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ సోషల్ మీడియా ఫెయిల్యూర్ అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రభుత్వం చేస్తున్న పథకాలు ప్రజల వరకు చేర్చే పనులు లేదు. సో గతంలో ఎంత ఫెరోషియస్గా ప్రభుత్వం వచ్చే వరకు కాంగ్రెస్ సోషల్ మీడియా అయితే వర్క్ చేసిందో ఇప్పుడు అంత ఫెరోషియస్ వర్క్ ఎక్కడ కూడా కనిపించట్లేదు. అసలుకి ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు అని అందరిలో ఒక ఆలోచన ఉంది. ఎందుకు కనిపించట్లేదు అంటే ఈవెన్ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన హామీల్లో కూడా మర్చిపోయింది. అందుకనే సోషల్ మీడియా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. సో ఈ పెట్టిన ట్వీట్లన్నీ కూడా ప్రభుత్వానికి వాళ్ళు అఫీషియల్గానే వ్యతిరేకంగా ఒక మెసేజ్ ఇచ్చినట్టు వ్యతిరేకంగా పనిచేస్తున్న తీరైతే కనిపిస్తుంది. మరి అట్లీస్ట్ ఇప్పటికైనా వాళ్ళపైన ఏమైనా బుజ్జగింపు చర్యలు ఏమైనా ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుందా, లేదంటే సోషల్ మీడియా వారియర్స్కి ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో పడుతుంది అనేది మనమైతే చూద్దాం. ఎందుకంటే ప్రభుత్వానికి ఇది ఒక క్రూషియల్ టైం. ఎందుకంటే ఎలక్షన్ మొదలయ్యే టైం.
ఒక పక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉంటాయి, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో మనకు తెలిసిందే డివిజన్స్లో కూడా మనకి ఎలక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది డిసెంబర్ ఎండ్ వరకు. సో ఇదంతా కూడా ఎలక్షన్ సీజన్ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ మంత్ నుంచి. సో ఇట్లాంటి ఎలక్షన్ సీజన్లో కాంగ్రెస్ సోషల్ మీడియాని ఎంతవరకు ఉపయోగించుకుంటుందని పక్కన పెడితే, వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వ్యతిరేకంగా పోస్టులు పెడితే ఇంకా పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఎంతో ఉంది. సో ఇప్పటికైనా కాంగ్రెస్ సోషల్ మీడియా తీరు వాళ్ళైనా మార్చుకోవాలి, ప్రభుత్వమైనా వాళ్ళకి నచ్చజెప్పి బుజ్జగించే పనిలో ఉండాలి, లేదంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తాను ఇంకొక హామీ ఏదైనా ఇస్తే తప్ప వీళ్ళు మానుకోరేము. సో ఇదనమాట Congress social media social warriors ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు పెడుతున్న ట్వీట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్.